आरंभ करने जा रहा है। झंडोत्तोलन के साथ इसका शुभारंभ होगा। हम फेडरेशन के कार्यकारी अध्यक्ष कॉमरेड are Srivastava ji से अनुरोध करते हैं कि झंडोत्तोलन करें। फोटो लीजिएगा।
इनकलाब जिंदाबाद, जिंदाबाद, जिंदाबाद। इनकलाब जिंदाबाद, जिंदाबाद, जिंदाबाद। All India Coal Worker Federation जिंदाबाद, जिंदाबाद, जिंदाबाद। इनकलाब जिंदाबाद, जिंदाबाद, जिंदाबाद। लाल झंडा करे पुकार, इनकलाब जिंदाबाद। लाल झंडा करे पुकार, इनकलाब जिंदाबाद। मेहनती आदमी आदमी का करे पुकार, इनकलाब जिंदाबाद। दुनिया का मजदूर।
अब शहीद वेदी पर माल्यार्पण करेंगे। सबसे पहले सीटू के राष्ट्रीय महासचिव कॉमरेड तपन सेन।
రాంచీలో All India Coal Workers Federation మహాసభలు జరుగుతున్నాయి. దాంట్లో దేశవ్యాప్తంగా కోల్ ఇండస్ట్రీల నుంచి మూడు వందల మంది డెలిగేషన్స్ పాల్గొన్నారు. సింగరేణి నుంచి వెళ్ళి ముప్పై మంది డెలిగేట్ డెలిగేట్స్ అన్ని కూడా పాల్గొనబోతున్నారు. దీంట్లో పలు తీర్మానాలు చేయబోతా ఉన్నాం. ప్రధానంగా ఇలా నరేంద్ర మోడీ ప్రభుత్వం ప్రవేశపెడుతున్న కార్మికుల మీద అమలు చేయాలనుకుని దౌర్జన్యంగా నిరంకుశత్వంగా పార్లమెంట్లో చట్టం చేసి కార్మిక చట్టాల మార్పు కోసం పోరాటాల కోసం సన్నద్ధం చేయడం కోసం తీర్మానం చేయబోతా ఉన్నాం. అట్లాగే సిపిఆర్ఎంఎస్ కార్డుకు సంబంధించి ఇంకా మార్పులు కావాలని కోరబోతున్నాం. సింగరేణిలో చాలా సమస్యలు, సింగరేణి కంపెనీ కోల్ ఇండియాలో ఒప్పందం చేసినా సింగరేణిలో వాటి అమలు కోసం అమలు నోచుకోవటం లేదు. వాటి మీద కోల్ ఇండియా చైర్మన్తో సింగరేణి చైర్మన్కి ఒత్తిడి తీసుకొచ్చి ఫెరిక్స్ మీద ఇన్కమ్ ట్యాక్స్ కావచ్చు, అట్లాగే సింగరేణిలో ప్ర ప్రధానంగా సొంతింటి కల కోసం దీర్ఘకాలికంగా పోరాటం జరుగుతూ ఉంది. దాన్ని కూడా ఈ మహాసభలో తీర్మానం చేయబోతూ ఉన్నాం. అట్లాగే ఇంకా పెన్షన్ సంబంధించింది కూడా చాలా తక్కువగా వంద, రెండు వందలు, ఐదు వందల చిట్టులే ఉన్నారు. దాని మీద చర్చించడం కోసం కూడా ఈ మహాసభ తీర్మానం చేయబోతూ ఉంది. ప్రధానంగా ప్రైవేటీకరణ, కోల్ ఇండియాలో నరేంద్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత మైన్స్ అన్ని కూడా ఇవాళ ప్రైవేట్ వాళ్ళకి టెండర్ల ద్వారా అప్పచెప్పాలని చూస్తున్నాడు. ప్రభుత్వ గనులన్నీ ప్రభుత్వానికే ఇవ్వాలని, ప్రైవేటు వాళ్ళకు అనుమతించొద్దని చెప్పి కూడా ఈ మహాసభ చర్చించబోతూ ఉంది. పలు తీర్మానాలన్నీ కూడా ఇవాటి నుంచే చర్చలు ప్రారంభమైనాయి. రేపు కొన్ని ప్రధానమైన అంశాల మీద తీర్మానాలు చేయబోతున్నాం. తీర్మానాల తదనంతరం వచ్చే ఏప్రిల్ నుంచి వెళ్ళి పోరాట కార్యక్రమాలు తీసుకొని పోరాటాలకు సన్నద్ధం కావాలని చెప్పి పిలిపియబోతూ ఉన్నాం. ప్రధానంగా ఈ పోరాటాలన్నిటికీ మే ఇరవయో తారీఖు నాడు దేశవ్యాప్తంగా సమ్మె చేయడం కోసం కూడా ఇప్పటికే తీర్మానం చేసి ఉన్నారు అన్ని జాతీయ కార్మిక సంఘాలు. ఆ సమ్మెను విజయవంతం చేయడం కోసం, కార్మికులందరినీ చైతన్యవంతులు చేయడం కోసం, ఎందుకు సమ్మె చేయాలని చెప్పి ప్రతి కార్మికుడికి, కార్మిక కుటుంబానికి తెలియపరచడం కోసం ఒక ప్రచార కార్యక్రమాన్ని కూడా తీసుకోవాలని చెప్పి సభ ఆమోదించబోతా ఉంది. అందుకనే బొగ్గుగని కార్మికులందరూ, ప్రధానంగా సింగరేణి కార్మికులందరూ కూడా దీన్ని అర్థం చేసుకుని మే ఇరవయో తారీఖు నాడు జరగబోయే సమ్మెను విజయవంతం చేయడం కోసం అందరూ సన్నద్ధం కావాలని చెప్పి సింగరేణి ఎంప్లాయీస్ సిఐటియుగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.